Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. పోలీస్ ఖాకీ డ్రెస్. అవును, ఖాకీ డ్రెస్ వేసుకుంటే కానిస్టేబుల్ స్థాయి నుంచి ఎస్పీ స్థాయి దాకా ఆ ఫీలింగే వేరు. ఖాకీ డ్రెస్ వేసుకున్న తర్వాత, పోలీస్గా మారిన తర్వాత ఆ మనిషి కర్త, క్రియ, కర్మ అంతా ప్రజల కోసమే, ప్రజల సంరక్షణ కోసమే పోలీస్ డ్యూటీ. పోలీసులు ప్రజల సంక్షేమం కోసమే పాటుపడుతుంటారు. అనేక కీలకమైన కేసులను పరిష్కరించి అసలు దొంగలను పట్టుకుంటారు. రకరకాల కేసులను ఛేదిస్తారు. అందరి సమస్యలను పరిష్కరించేదే పోలీస్. మనుషులు నిజంగా, మనమంతా నిజంగా ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే కారణం పోలీస్. పోలీస్ లేనిదే మనం లేం, మన సమాజం లేదు. కానీ కొందరు పోలీసులు ఖాకీ డ్రెస్సు తమ కోసమే, తమ అభ్యున్నతి కోసమే, తనను తాను ఉన్నతి చేసుకోవడం కోసమే ఆ డ్రెస్సు వేసుకుంటారు. ఆ డ్రెస్సు వేసుకోగానే వారిలో ఫీలింగ్స్ మారిపోతుంది. తామే పోటుగాళ్ళం, తమను ఎదిరించే వారు లేరు, తాము పలికిందే వేదం. ఇదే ఇప్పుడు కొంతమంది పోలీసుల తీరు. వీరి కారణంగా పోలీస్ వ్యవస్థకు మొత్తం మచ్చ ఏర్పడుతుంది. పోలీసు వ్యవస్థకు ఇది మాయని మచ్చగా మారిపోతుంది. ఈ పెద్ద మనిషి కూడా పోలీసే. అందరిలాగే ప్రమాణాలు చేశాడు, ఖాకీ డ్రెస్ వేసుకున్నాడు, కింది స్థాయి నుంచి పై స్థాయికి ఎదిగాడు. ఎస్ఐ, ఇన్స్పెక్టర్, ఏసీపీ ఇలా వివిధ హోదాలు వెలుగబెట్టాడు. కానీ ఈ పోలీస్ ప్రజల సంక్షేమం కోసం ఎంత మాత్రం పాటుపడడు. ఆయన లక్ష్యమల్లా తాను ఉన్నత శిఖరాలకు చేరుకోవడం, చేతి నిండా డబ్బు సంపాదించడం. దీనికోసం ఆయన ఏమైనా చేస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే గలీజ్ పోలీస్. pikiri సినిమా చూశారు కదా, ఆ pikiri సినిమాలో ఉన్న ఒక పోలీస్ ఆయన ఎలా జనాలను వేధిస్తాడో, ఆ సినిమా హీరోయిన్ ఎలా వేధిస్తాడు, అచ్చం అలాంటి పోలికలున్న గలీజ్ పోలీస్ ఈ పెద్ద మనిషి. అవును, Hyderabad police శాఖలో ఇప్పుడు కలకలం రేపుతున్న గలీజ్ police ccs acp umamaheshwarrao. Umamaheswararao ఇప్పుడు ఒక గలీజ్ పోలీస్గా మిగిలాడు. పోలీస్ శాఖకు ఒక మచ్చలా మారాడు. ఉమామహేశ్వరరావును అరెస్టు చేసిన ఏసీబీ అధికారులు ఆయన్ను జైలుకు తరలించారు. ఇంతకు ఉమామహేశ్వరరావును ఎందుకు అరెస్టు చేశారు? ఆయన ఇంట్లో నోట్ల కట్టలు దొరికాయి, వేల కోట్ల ఆస్తుల పత్రాలు దొరికాయి. ఇవన్నీ ఎక్కడివంటే ఆయన ప్రజలను భయపెట్టి ఫిర్యాదుదారులను లొంగ తీసుకొని సంపాదించిన ఆస్తులే. అసలు కథ ఏంటంటే, sahiti infra కేసు తెలుసు కదా, ఎంతో సంచలనం రేపిన ఈ కేసుకు కీలక అధికారి ఈయన. అంటే ఆయన ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. కానీ కేసులో ఎలాంటి ప్రగతి రాకపోవడం, ఎలాంటి ప్రగతి కనిపించకపోవడం, పైగా ఆయనపై ఆరోపణలు రావడం, ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న ఏసీబీ అధికారులు ఆయన ఇంటిపై, బంధువుల ఇళ్లపై ఏకకాలంలో దాడులు నిర్వహించారు. ఆయన అక్రమాలన్నీ బయటపడ్డాయి. సుదీర్ఘమైన సమయం ఆయనను విచారించిన అనంతరం ఏసీబీ అధికారులు అరెస్టు చేసి జైలుకు తరలించారు. గలీజ్ పోలీస్, గలీజ్ ఏసీపీ అరెస్ట్ అయ్యాడు, జైలుకు వెళ్ళాడు. కానీ ఆయన చరిత్ర చూస్తే అంతా ఇదే. ఆయన జనాలను వేధించుకున్నాడు, కాల్చుకు తిన్నాడు. అనేక కేసుల్లో ఆయన ప్రమేయం స్పష్టంగా కనబడింది. ముఖ్యంగా మహిళల పట్ల ఆయన అనుచిత ప్రవర్తన. ఆయన కేసులన్నీ ఇలాంటివే, ఆయనపై ఉన్న ఫిర్యాదులన్నీ ఇలాంటివే. ఆయన ఎక్కడ పనిచేసినా ఏదో ఒక వివాదంలో ఇరుక్కున్నాడు, ఏదో ఒక అవినీతిలో కూరుకున్నాడు. ఎస్, ఈయన గలీజ్ పోలీస్ ఎలా ఉండాలో అచ్చంగా అలాగే ఉన్నాడు. వివరాల్లోకి వెళితే గతంలో జవహర్ నగర్ లిమిట్స్లో ఒక వ్యక్తి హత్య జరిగింది. అప్పుడు ఈ పెద్ద మనిషి హత్య జరిగిన వ్యక్తి ఇంటికి వెళ్ళారు. హతుడి భార్యతో ఆయన వ్యవహరించిన తీరు వివాదాస్పదంగా మారింది. ఆ మహిళ కూర్చుని ఉన్న మంచంపై కాలు పెట్టి దర్జాగా కూర్చున్న ఉమామహేశ్వరరావు ఫోటో అప్పట్లో చర్చనీయాంశంగా మారింది. చివరకు దీనిపై విచారణ జరిపించిన అధికారులు అతన్ని ట్రాన్స్ఫర్ చేశారు. ఈయన హ్యాబిట్స్ ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు కూడా ఇద్దరు మహిళా కానిస్టేబుల్స్ని లైంగికంగా వేధించాడు. ఇక Ibrahim patnam ఏసీపీగా ఉన్నప్పుడు ఇతను భూదందాల కింగ్లా మారిపోయాడు. ఆయన చేయని దందా లేదు, ఆయన చేయని సెటిల్మెంట్ లేదు. ఇది కూడా ఉన్నతాధికారుల దృష్టికి వచ్చింది. ఈయన గత చరిత్ర చూస్తే, ఈయన మెంటాలిటీ చూస్తే, ఈయన వ్యవహార శైలిని చూస్తే గలీజ్ పోలీస్ అని స్పష్టంగా అందరికీ అర్థమైపోతుంది. మరి అప్పట్లో ప్రభుత్వ పెద్దలకు, పోలీస్ పెద్దలకు ఇతను ఎలాంటి వాడో తెలియదా? ఇతన్ని ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్లు చేస్తూ అటు ఇటు తిప్పుతున్నారు, పైగా పదోన్నతులు కల్పిస్తున్నారు. కానీ ఆయనకు ఎలాంటి శిక్ష పడలేదు. ఆయన కీలకమైన ccs లో, Hyderabad police వింగ్లోని ccs లో ఏసీపీగా పదోన్నతి కల్పించారు ఆయనకు. ఆయన అక్కడ చేయని అక్రమాలు లేవు. ఆయనతో పాటు మరికొందరు కూడా ఉన్నారట, ఇది తర్వాతి విషయం. కానీ ఉమామహేశ్వరరావు ఇక్కడ ccs లో ఉంటూ sahiti infra కేసును కావలసినంత తనకు అనుకూలంగా మార్చుకున్నారు. పెద్ద ఎత్తున డబ్బులు దండుకున్నారు.
మరి పోలీసు పెద్దలకు తెలియదా అతను ఎలాంటి వాడు, అతని మానసిక పరిస్థితి, అతను ఒక దోపిడీదారుడు, అతను గలీజు. మరి అతనికి ఎలాంటి పోస్టింగ్లు ఇస్తున్నారు, ఎందుకు పోస్టింగ్లు ఇస్తున్నారు, అతనిపై శాఖాపరమైన కఠిన చర్యలు ఎందుకు తీసుకోలేదు? ట్రాన్స్ఫర్లు చేస్తూ చేస్తూ పోతే వాళ్ళు మారుతారా? ఎక్కడికి వెళితే అక్కడ తమ గలీజ్తనాన్ని బయట పెడుతూనే ఉంటారు. ఖచ్చితంగా ఉమామహేశ్వరరావు ఇలాంటి గలీజ్ పోలీసులకు ఒక పెద్ద ఉదాహరణ.